శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని మదకార్ణిత రక్తాక్షి మదపాటల గండభూహు చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియా. తత్వాసన ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని తత్వాసనాయై నమః అని ధ్యానించాలి. శివుని మొదలు భూమి వరకు గల 36 తత్వాలు యోగపీఠము ఆసనముగా గల తల్లి తత్వాసన. తత్వమయి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని తత్వమయ్యై నమః అని ధ్యానించాలి. తస్మై తుభ్యం అయ్యై నమః అన్న పద విభజనతో ఏర్పడిన నామము తత్వమయి. తత్ అది నీవే. ఏదైతే పెనుచీకటికి ఆవల ఏకాకృతిని వెలుగుతూ ఉంటుందో ఆ తేజోరూపిణి జ్ఞానరూపిణి అయి అది తత్ నీవే అయి ఉన్నావు. తుభ్యం భక్తులు తాము వేరుగా జగన్మాత వేరుగా భావిస్తూ పూజిస్తారు. ఇది జ్ఞానానికి పూజకు తొలిమెట్టుగా ఉంటుంది. ఇలా భావించకపోతే మొదట్లోనే పరిపక్వత రాదు. విగ్రహమో ఫోటోనో ఆలయంలోని దైవం రూపమో ఏదో ఒకటి లక్ష్యంగా భక్తి మార్గంలో ఉన్నవారు పెట్టుకోవాలి. అందువలన భక్తులకు తత్వం నేను పూజించేది నీవే నీవే అని భావిస్తారు. అయ్యై అనగా అమ్మ అని ఆదరించి పిలువబడే తల్లి తత్వమర్థ స్వరూపిణి. తత్వమయ్యి అనే 2 నామాలు సుమారుగా ఒకే అర్థాన్ని కలిగి ఉండేలా మనకు బోధిస్తున్నారు వాగ్దేవతలు. పంచకోశాంతర స్థిత ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని పంచకోశాంతర స్థితాయై నమః అని ధ్యానించాలి. మానవునిలోని పంచకోశాలలో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలలో చివరిదైన ఆనందమయ కోశములో ఉన్న ఆనందమయ స్వరూపిణి, అభేద ఆత్మస్వరూపిణిగా నిలిచి ఉండే ఆ జగజ్జనని, ఆ జగన్మాత పంచకోశాంతర స్థిత. నిస్సీమ మహిమ ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని నిస్సీమ మహిమాయై నమః అని ధ్యానించాలి. ఆ తల్లి మహిమలకు హద్దులు హెల్లలు లేవు. తన మహిమలతో తన భక్తులను నిరంతరం తన ఉనికిని చాటుతూ వారిలో ఆత్మవిశ్వాసం అధికం చేసి తనని సాక్షాత్కరింపచేసే తల్లి కనుక ఆ మాత నిస్సీమ మహిమ. నిత్య యౌవన ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని నిత్య యౌవనాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత తరుణి శ్యామగా పిలువబడే తల్లి ఎన్నటికీ తరగని యవ్వనము ఆ తల్లిది. సాధారణ మానవులలా ఆమెకు జనన మరణాలు అనే మార్పులు లేవు. ఈ నామము జపిస్తే జనన మరణాలను గురించిన మానసిక భయము భక్తులలో మాయమై జ్ఞానం సిద్ధిస్తుంది. పరిపూర్ణమైన తల్లి. మదశాలిని ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని మదశాలిన్యై నమః అని ధ్యానించాలి. బ్రహ్మానందము, మహదానందము, మహదానందపు మదము, అహము తన భక్తులను కలిగించి ధన్యులను చేసే ఆ తల్లి మదశాలిని. అమ్మతత్వమే ఆనందమయము.
తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని. ఈ శ్లోకములో అమ్మవారి నామములు 6. ఈ నామములలో అమ్మ తత్వాన్ని, అమ్మ మహిమను వర్ణించారు వాగ్దేవతలు. మదగార్నిత రక్తాక్షి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని మదగార్నిత రక్తాక్షై నమః అని ధ్యానించాలి. నేత్రముల యందు ఆనందము కలిగిన తల్లి, ఇది అమ్మతత్వానికి సంబంధించిన నామము. రక్తాక్షి అనే దేవత యొక్క అనుగ్రహాన్ని ఈ నామములో చేర్చారు వాగ్దేవతలు. బ్రహ్మైక్యరతి అనే స్వాత్మానందాన్ని అనుభవిస్తూ శివశక్తి రూపిణి అయిన తల్లి ఎర్రబారిన కన్నులు కలదిగా ఉంటుంది. రక్తాక్షుడు అనగా సూర్యుడు అని ఒక అర్థం. జగచ్చక్షువు సూర్యభగవానుడి ఎరుపు కాంతి యొక్క లక్షణం. సూర్యుని కాంతితో ఉన్న ఎర్రని నేత్రములను కలిగిన తల్లి రక్తాక్షి. గార్నిత అనగా సూర్యచంద్ర అగ్ని లక్షణములను కలిగినది అని అర్థము. బాహ్య విషయముల పట్ల విముఖతను ఆ తల్లి నేత్రములలో కలిగినది. జ్ఞాననేత్రమును కలిగి ఆనంద పారవశ్యంతో ప్రపంచాన్ని చూసే దృష్టిని, పారవశ్య అనుభూతిని కలిగిన తల్లి జ్ఞాన ఆనంద స్వరూపిణి అయిన ఆ జగజ్జననికి నమస్కారములు. మదపాటల గండభూహు, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. బ్రహ్మానందంతో ఎర్రబడిన ఎరుపు తెలుపు కలిసిన వర్ణంగా కల చెక్కిళ్ళు కలిగిన తల్లి. మద అనగా కస్తూరి అని, ఆనందమని అర్థాలు కలవు. పాటల పుష్పముల కస్తూరి వంటి సుగంధభరితములు, మకరికాపత్రముల వంటి సుగంధ పుష్పాలతో లభించిన లేపనముతో కూడిన చెక్కిళ్ళు గల జగజ్జనని అన్నారు వాగ్దేవతలు. చందన ద్రవ దిగ్ధాంగి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. చందనం అనే ద్రవ్యము, ద్రావము అనే ఆహ్లాదకర లక్షణములు, సువాసనాభరితముగా చందనం ఉంటుంది. ప్రసన్నమయ శోభనముతో ఉన్న తల్లి. ఆ జనని శరీర అవయవములపై మంచి గంధపు పూత పరిమళములు వెదజల్లుతూ ఉంటాయి. చాంపేయ కుసుమప్రియ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. చాంపేయ కుసుమలు అనగా సంపంగి పూలు, నాగకేసరములు అని మరొక అర్థం. బంగారు వర్ణంతో ఉన్న పూలను చాంపేయము అంటారు. అనగా సువర్ణకాంతులు వెదజల్లే లక్షణము కలిగినది. ఆ కుసుమాలు అమ్మకు ప్రీతి, ఇది ఒక అర్థం. వికసనము, జ్ఞానం అనే లక్షణములతో వికసించిన భావములే అమ్మకు ఇష్టమైన పూలు. వీటితో అమ్మను ధ్యానం చేస్తే అత్యంత ప్రీతి. మేలైన గుణములను ఇష్టపడే ఆ జగజ్జననిని చాంపేయ కుసుమప్రియ అని మరొక అర్థములో వాగ్దేవతలు అమ్మను కీర్తించారు. మదగార్నిత రక్తాక్షి మదపాటల గండవు చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. ఈ నామములలో అమ్మ యొక్క తత్వాన్ని కీర్తించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.